కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నోటీసులు ఇష్యూ చేసిందో లంబాడాల విషయంలో, ఆ కేసులు పరిష్కారం అయ్యే వరకు కూడా లంబాడాలకు తెలంగాణ రాష్ట్రంలో ఎస్టీ సర్టిఫికెట్లు ఇవ్వవద్దని చెప్పేసి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. చాలా సంవత్సరాలుగా ఆదివాసీలు అనేక రకాలుగా పోరాటాలు చేస్తూ న్యాయ పోరాటము, రాజకీయ పోరాటము, ప్రజా పోరాటాలు నిర్వహిస్తున్నప్పటికీ కూడా గౌరవ సుప్రీంకోర్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నోటీసులు ఇష్యూ చేయడం అనేది జరిగింది. లంబాడా, బంజారా, సుగాలి వీళ్ళు తెలంగాణ రాష్ట్రంలో ఎస్టీలుగా ఉన్నారా లేరా అనే విషయంపై స్పష్టత ఇవ్వాలని చెప్పేసి, ఒకవేళ లంబాడాలను ఎస్టీ జాబితాలో కలిపితే ఏ విధంగా కలిపిండ్రు, లేదైతే కలపకపోతే ఏ ఏ రకంగా చేయలేదని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వాలకు సుప్రీంకోర్టు నోటీసులు ఇష్యూ చేయడం జరిగింది. ఇది చాలా రోజుల నుండి, చాలా సంవత్సరాలుగా ఆదివాసీలు అనేక రకాలుగా పోరాటాలు చేస్తూ న్యాయ పోరాటము, రాజకీయ పోరాటము, ప్రజా పోరాటాలు నిర్వహిస్తున్నప్పటికీ కూడా ఇవాళ మా యొక్క Gondwana welfare society, Aadhaar society, అదేవిధంగా మిగతా ఆదివాసీ నాయకులందరూ కలిసి ఇవాళ సుప్రీంకోర్టులో లంబాడాలు ఎస్టీలు కాదనే విషయంలో three forty two article one ప్రకారంగా వీళ్ళు భారత రాజ్యాంగంలో లేరు, రాజ్యాంగ విరుద్ధంగా, చట్ట విరుద్ధంగా ఎస్టీ జాబితాలో కొనసాగుతూ ఆదివాసీ తెగలకు చెందవలసినటువంటి విద్య, ఉద్యోగ, ఉపాధి, అభివృద్ధి సంక్షేమ పథకాలు ఈ అటెండర్ నుండి అయితే ఐఏఎస్ వాళ్ళకు వాళ్ళే తీసుకుపోతున్నారు అని చెప్పేసి పూర్తిగా ఇది రాజ్యాంగ విరుద్ధం, చట్ట విరుద్ధం. కాబట్టి వీళ్ళు కారు అనే దాంతో వల్ల ఆదివాసీల నాయకులందరూ కలిసి అక్కడ సుప్రీంకోర్టులో కేసు వేస్తే సుప్రీంకోర్టు కేసును స్వీకరిస్తూ మొన్న తొమ్మిది తారీఖు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి నోటీసులు ఇవ్వడం జరిగింది, మీరు నివేదిక సమర్పించాలని చెప్పేసి. కానీ ఇవాళ లంబాడా రాజకీయ నాయకులు అన్ని పార్టీలకు అతీతంగా వాళ్ళు కలిసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను బ్లాక్మెయిల్ చేస్తూ ఇవాళ మేము తెలంగాణ రాష్ట్రంలో నలభై వేలు ఉన్నాం, యాభై వేలు యాభై నలభై లక్షల ఓట్లున్నాయి, యాభై లక్షల ఓట్లు ఉన్నాయని చెప్పేసి ఇవాళ బెదిరిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డిని, అదేవిధంగా సీతక్కను అందరికీ కూడా బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తూ బెదిరిస్తూ ఇవాళ వాళ్ళు సుప్రీంకోర్టులో కేసును అడ్డు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా ఇవాళ మీరు ఎస్టీ జాబితాలో కొనసాగితే మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఉదాహరణకు తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు తెలంగాణలో ఎవరైతే వాల్మీకి బోయ కానీ కైతి లంబాల ఎస్టీలలో చేర్చాలని చెప్పేసి ఒక నోటిఫికేషన్ ఇష్యూ అయింది. ఆ నోటిఫికేషన్ ప్రకారంగా ఒక కమిషన్ ఏర్పడ్డది. ఆ కమిషన్ పేరు చెల్లప్ప కమిషన్. అట్లా మీరు ఏ కమిషన్ లేకుండా ఎక్కడ అసెంబ్లీ తీర్మానం లేకుండా, అదేవిధంగా రాష్ట్రపతి కానీ పార్లమెంట్లో ఎటువంటి ఆమోదాలు లేకుండా వీళ్ళు మీరు ఇల్లీగల్గా, రాజ్యాంగ విరుద్ధంగా, చట్ట విరుద్ధంగా మీరు ఎస్టీ జాబితాలో కొనసాగుతూ ఇవాళ నిజమైనటువంటి అడవి బిడ్డలము, ఆదివాసులం మేమే అన్నట్లుగా వ్యవహరిస్తూ ఆదివాసులకు పూర్తిగా అన్యాయం చేస్తూ వస్తున్నారు ప్రతి విషయంలో. కాబట్టి ఇవాళ మా యొక్క ఆదివాసీ సమాజం మొత్తం కూడా, యావత్ సమాజం, అన్ని తెగలకు సంబంధించినటువంటి ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు, నిరుద్యోగులు అందరూ కలిసి ముక్త కంఠంతో ఖండిస్తూ వస్తున్నారు. కానీ ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పూర్తిగా నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తూ వస్తూ వస్తున్నాయి. ఎందుకంటే ఇవాళ నిజంగా మరి లంబాడాలను ఎస్సీ జాబితాలో కలిపినరా? కలిపితే ఏ రకంగా కలిపినరు? ఏదో ఒకటి మీరు సుప్రీంకోర్టుకు నివేదిక సమర్పించాల్సింది ఉన్నది. కానీ మీరు కాలాపన చేస్తూ ఇవాళ ఇటు రాజకీయ పార్టీలను కావచ్చు, అటు ప్రజలను అంటే ఆదివాసీలను ఈ పూర్తిగా ఈ రకంగా చేయడం సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మేము కల్ మమ్మల్ని కలిపినరు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. కానీ డెబ్బై ఐదు నుండి డెబ్బై ఏడు వరకు దేశంలో ఎమర్జెన్సీ పాలన కొనసాగుతున్నది. మరి ఆ టైంలో మీకు చట్టబద్ధత ఎట్లా వచ్చింది? కమిషన్ లేదు, అసెంబ్లీ తీర్మానం లేదు, అదేవిధంగా పార్లమెంట్ ఆమోదం లేదు, రాష్ట్రపతి ఆమోదం లేదు. ఎటువంటి లేకుండానే మీరు ఏ రకంగా ఎస్టీ హోదాను అనుభవిస్తూ వస్తున్నారో సభ్య సమాజానికి చెప్పవలసిన అవసరం ఉన్నది. కాబట్టి మేమేమంటున్నామంటే దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు కూడా మేము అప్పీల్ చేస్తున్నది ఒకటే, మేము న్యాయబద్ధంగా రాజ్యాంగబద్ధంగా మేము వీళ్ళు లంబాడాలు ఎస్టీలు కాదని చెప్పేసి చెప్తున్నాం. కాబట్టి మా యొక్క న్యాయ పోరాటానికి, ప్రజా పోరాటానికి, అదేవిధంగా రాజకీయ పోరాటానికి మీరందరూ కూడా సహకరించి తప్పకుండా మీరు రాజకీయ రాజ్యాంగ రాజ్యాంగబద్ధంగానే మీరు నిజంగా ఎస్టీలో కొనసాగితే మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ ఇవాళ మీరు రిజర్వేషన్లు పొందుతున్నారు. ఇవాళ జనరల్లో కూడా చూడండి, అన్ని సీట్లు, అన్ని ఉద్యోగాలు కూడా రిజర్వేషనే కాకుండా అన్ని ఇవాళ జనరల్ ఓపెన్ కేటగిరీలో కూడా అటెండర్ నుండి ఐఏఎస్ వరకు కూడా వాళ్ళే తీసుకుపోతున్నది జగమేరినటువంటి సత్యం. కాబట్టి దేశంలో ఉన్నటువంటి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పౌర సమాజానికి మేము అప్పీల్ చేస్తున్నాం. మాకు ఎవరి మీద ద్వేష విద్వేషాలు లేవు. కానీ వాళ్ళ భారత రాజ్యాంగం ప్రకారంగా three forty two article one ప్రకారంగా వీళ్ళు రాజ్య లేరు కాబట్టి వీళ్ళు చట్టవిరుద్ధంగా, రాజ్యాంగ విరుద్ధంగా ఇవాళ కొనసాగుతూ వస్తున్నారు. కాబట్టి ఆదివాసీలకు ఇవాళ గోండ్, కొలాం, తోటి, ప్రధాన నాయకపోడు, మన్నెవారు, కోయ ఇట్లా ఏవైతే తొమ్మిది తెగల ప్రజలు ఉన్నారో వీళ్ళందరికీ కూడా తీవ్ర అన్యాయం జరుగు జరుగుతూ వస్తున్నది. కాబట్టి ఇవాళ మా సంస్కృతి మీద దాడి జరుగుతున్నది, మా భూముల మీద దాడి జరుగుతున్నది, మా యొక్క ఉద్యోగాల మీద దాడి, ప్రతి దాంట్లో ఇవాళ మా మీద దాడి జరుగుతున్నది. కాబట్టి ఇవాళ యావత్ సమాజం ఇవాళ ఏకతాటి పైకి వచ్చి ఎవరైతే లంబాడాలు ఇల్లీగల్గా రాజ్య విరుద్ధంగా కొనసాగుతున్న వాళ్ళను తొలగించాల్సినటువంటి బాధ్యత తప్పకుండా అందరిపై ఉన్నది. కాబట్టి తప్పకుండా ఇవాళ గౌరవ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వము మీరు వెంటనే ఆ యొక్క సుప్రీంకోర్టుకు మీరు నివేదిక సమర్పించాల్సిందిగా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కాలయాపన మీరు చేయొద్దుగా, ఎందుకంటే మిమ్మల్ని ఆల్రెడీగా కేంద్ర ప్రభుత్వాన్ని కానీ రాష్ట్ర ప్రభుత్వాలను గత ప్రభుత్వాలను కూడా వాళ్ళు బ్లాక్మెయిల్ చేసిర్రు. ఎందుకంటే మా నలభై లక్షల ఓట్లు ఉన్నాయి, యాభై లక్షల ఓట్లు ఉన్నాయి, మేము తలుచుకుంటే సీఎం అవుతాం లేకుంటే పిఎం అవుతాం అని చెప్పేసి చేసినటువంటి సందర్భాలు అన్నీ ఉన్నాయి. కాబట్టి మేమేమంటున్నామంటే మీరు న్యాయబద్ధంగా ఒకవేళ వాళ్ళు డెబ్బై ఆరులో మరి ఏ రకంగా అయినరు అది సమర్పించండి, అయినరా కాలేదా. ఇవాళ యావత్ సమాజం ఇవాళ అందరూ కూడా ఇవాళ న్యాయ కోవిదులు కావచ్చు, ఇవాళ అదేవిధంగా రాజకీయ నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, అందరికీ వాళ్ళ జగమెరిగినట్టు సొంత సత్యం వీళ్ళు ఎస్టీ జాబితాలో లేరనేది అందరికీ తెలుసు. కాబట్టి మీరు కూడా సుప్రీంకోర్టు ఏదైతే మీకు నోటీసులు ఇష్యూ చేసిందో ఆ నోటీసులకు మీరు నివేదిక తొందరగానే సమర్పించాల్సిందిగా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాం. లేకపోతే భవిష్యత్తులో భవిష్యత్ ఉద్యమ కార్యాచరణను ఆదివాసీ హక్కుల పోరాట సమితి అన్ని సంఘాలను, కుల సంఘాలను, ప్రజా సంఘాలను, ఉద్యోగ సంఘాలను, గోండవాన పంచాయతీ, రాయ్ సెంటర్, పటేల్ వ్యవస్థ అందరినీ కలుపుకొని భవిష్యత్ ఉద్యమ కార్యాచరణను ప్రకటిస్తాం. మా యొక్క పోరాటము ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగానే కొనసాగుతున్నది. న్యాయ పోరాటము, రాజకీయ పోరాటము, అదేవిధంగా ఈ మూడింటిని కూడా కలుపుకొని తీసుకుపోతామని చెప్పేసి కూడా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. తొందరలోనే మీరు కాలయాపన చేయకుండా ఆ నివేదికను సమర్పించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే మనకు సుప్రీంకోర్టు గౌరవ సుప్రీంకోర్టు వల్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నోటీసులు ఇష్యూ చేసిందో లంబాడాల విషయంలో, ఆ కేసులు పరిష్కారం అయ్యే వరకు కూడా లంబాడాలకు తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ సర్టిఫికెట్లు ఇవ్వవద్దని చెప్పేసి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే వీళ్ళు రాజ్యాంగ విరుద్ధంగా, చట్ట విరుద్ధంగా, ఎటువంటి నోటిఫికేషన్ లేకుండా, ఎటువంటి అసెంబ్లీ తీర్మానం లేకుండా, రాష్ట్రపతి ఆమోదం లేదు, పార్లమెంట్ ఆమోదం లేదు, ఎటువంటి ఏం లేకుండానే వల్ల వాళ్ళు ఇల్లీగల్గా చట్ట విరుద్ధంగా, రాజ్య విరుద్ధంగా ఎస్సీ జాబితాలో కొనసాగుతున్నారు. కాబట్టి అది సుప్రీంకోర్టులో కేసు నడుస్తున్నది. కాబట్టి సుప్రీంకోర్టు తీర్పు వచ్చే వరకు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము వాళ్ళకు ఎస్టీ సర్టిఫికెట్లు జారీ చేయరాదని చెప్పేసి మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.